మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with S R program లో వచ్చే వార్తలు చూసినాక చాలా మందికి నిద్ర పడతలేదు, భయం అవుతుంది. ఎందుకు భయం అవుతుంది అంటే నిజాలు చెప్తే ఈ జాతి ఎప్పుడు యాక్సెప్ట్ చేయదు. మరి పేపర్లో వస్తాయో రాదో అని చెప్పేసి మొత్తం మీద ఒక పేపర్ జిరాక్స్ అయితే పట్టుకొచ్చిన. ఏందా జిరాక్స్ అంటే సీఎం పై అనుచిత వ్యాఖ్యలు సరికావు అని చెప్పేసి నాకు తండ్రి లాంటి, నాకు సోదర సమానులైనటువంటి సంజన్న వాళ్ళ నాయన నాకు తండ్రి లాంటి నర్సిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం, దానికి సమాధానం. తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణాలు పణంగా పెట్టి ఉద్యమం చేసి రాష్ట్రాన్ని తెచ్చినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ను పట్టుకొని బాతాల పోషెట్టి అని, ఆయన బిడ్డను తైతక్క అని కామెంట్లు చేసినటువంటి తీన్మార్ మల్లి అలియాస్ చింతపండు నవీన్ ను కండువ కప్పింది గీ కాంగ్రెస్ పార్టీ కాదా? గీ కాంగ్రెస్ పార్టీ కాదా? మిత్రులారా ఆలోచించండి. ఇంకా దురదృష్టం ఏందో తెలియదు ఈ దేశంలో. భారతీయ జనతా పార్టీ దాని తతంగం కూడా చెప్తా. తీన్మార్ మల్లి భార్య బయటకు వచ్చి నా భర్త జైలు నుంచి రాగానే బీజేపీలోకి జాయిన్ అవుతారని చెప్పిన వెంటనే ఆయనకు బెయిల్ వస్తుంది. ఈ దేశ ప్రధానిగా ఉన్నటువంటి ఈ దేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ సాబ్ తీన్మార్ మల్లి భుజాన్ని తడుముతాడు. వెకిలి మాటలు మాట్లాడే, అనుచిత వ్యాఖ్యలు మాట్లాడే తీన్మార్ మల్లి నవీన్ ని భుజం తడుపుతాడు. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఎలక్షన్ లో ప్రచారం కోసం వాడుకుంటది. కానీ అందులో మళ్ళీ వాడినటువంటి పదాలలో టెన్ పర్సెంట్ కూడా ఆకుల శ్రీనివాస్ రెడ్డి వాడడు. కానీ ఆకుల శ్రీనివాస్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్లు చేపిస్తారు. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎఫ్ఐఆర్ చేపిస్తారు. ఇదే సిద్దిపేట పోలీస్ స్టేషన్ లో బెదిరిస్తారు, ధమ్కీలు ఇస్తారు. ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణ అని చెప్పుకుంటారు కదా, మైనంపల్లి రోహిత్ అనే ఫేస్బుక్ నుంచి ఆకుల శ్రీనివాస్ రెడ్డి బిల్డింగ్ కూడా కొడతామని ఒక తల్లి లాంటి ఒక మహిళ అన్న సోయితం ఇంగిత జ్ఞానం లేకుండా నా తల్లిని పట్టుకొని దారుణంగా విమర్శిస్తారు వీళ్ళే. ఈ దారుణంగా విమర్శించినటువంటి వ్యక్తే గీడ పక్కన కూర్చొని, నరసన్న నీ పక్కన కూర్చున్నది ఎవరు, నువ్వు కండువ, నీ పార్టీ ఎవరికి కండువ కప్పుతుంది, నీ పక్కన కూర్చున్నది నన్ను చంపుతానని అన్న ఒక్కడు, నా బిల్డింగ్ ను కూలగొడతానన్నది ఒక్కడు, ఇది మా రాజ్యం అని ఉన్మాదంగా మాట్లాడిన వాళ్ళని పక్కన కూర్చునే పెట్టుకొని ధృతరాష్ట్రుని లెక్క గొంగలి మీద కూర్చొని ఎంటికలు లెక్కలాడుతున్నావు బాపు, నువ్వు నాకు తండ్రి తండ్రి సమానం. ఇదెక్కడి న్యాయం, ఇదెక్కడి ధర్మం? ఆలోచించండి. నిజాలు మాట్లాడితే నిజాలు మాట్లాడితే నచ్చుతలేదా? నేను ఆనాడు అంటున్నా, ఈ రోజు అంటున్నా, ఓటు నోటు దొంగ కేసులో జైలుకు పోయి చిప్పకూడు తిన్నది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదా అని నేను అడుగుతున్నా.
Get out of my city అని చెప్పి తడి పారు నుంచి బయట నొకేసిన మైనంపల్లి హనుమంతరావు మాజీ రౌడీ షీటర్ కాదా అని నేను అడుగుతున్నా. మైనంపల్లి హనుమంతరావు మెదక్లో తన కొడుకును గెలిపించడం కోసం తన కొడుకును గెలిపించడం కోసం సిద్దిపేట మీద అక్కసు కక్కి పదహారు ప్రభుత్వ ఆఫీసులు సిద్దిపేట ఎట్టపోయిండు HarishRao అని చెప్పి సిద్దిపేట మీద అక్కసు వెళ్ళగక్కిన మైనంపల్లి హనుమంతరావు నిజం కాదా అని నేను అడుగుతున్నా. అంటే మీ Congress party abused language use చేసినటువంటి తీన్మార్ మల్లికి కండవ కప్పొచ్చు, మీరు భయంకరంగా తిట్టిపోయచ్చు, మీరు కండవ కప్పారు, ప్రచారంగా వాడుకుంటారు. కానీ ఆకుల శ్రీనివాసరెడ్డి ప్రశ్నిస్తే కోపాలు వస్తున్నాయా? బాబు, నేను నిన్ను మీ శీలను పరీక్షించే వయసు కానీ అనుభవం కానీ లేదు, కానీ ఈ రాష్ట్ర నా నాటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కామెంట్ చేసినప్పుడు నువ్వు ఎందుకు ఇంట్లో పడుకున్నావు, ఇట్లా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలే అని నేను అడుగుతున్నా. నేరమా ఆకుల శ్రీనివాసరెడ్డి మాట్లాడితే? ఆకుల శ్రీనివాసరెడ్డి ఉద్యమం చేసినప్పుడు, ఆకుల శ్రీనివాసరెడ్డి సర్వస్వం పోగొట్టుకున్నప్పుడు పోలీసులు దెబ్బలు కొడితే గీ పొన్నం ప్రభాకర్ అనే సన్నాసి తప్పుడు మాటల వల్ల పోలీసులు కొడితే నా డ్రాయర్కున్న పోవుల్ని పీక్కొని కన్నీళ్లు పెట్టుకొని రక్తాన్ని కళ్ళ చూసిన తప్ప తెలంగాణ వాదాన్ని విడిచిపెట్టాలి. అట్లాంటి బిడ్డ మీద మీరు ప్రెస్ మీట్ పెట్టారు. సంజన్న ఆకుల శ్రీనివాసరెడ్డి వేరు కాదు. అలాంటి ఆకుల శ్రీనివాసరెడ్డి మీద కామెంట్ చేయగానే మైనంపల్లి హనుమంతరావు తాయిలాలు పంపిస్తాడా? రోహిత్ కళ్ళలో ఆనందం వెతుక్కుంటుర్రా? ఏం జరుగుతుంది ఈ దేశంలో? భారత ప్రధాని నరేంద్ర మోడీ అబ్యూజ్డ్ లాంగ్వేజ్ వాడుతున్నటువంటి తీన్మార్ మల్లి అని భుజాన్ని తడతాడు. కానీ ఆకుల శ్రీనివాసరెడ్డి రెండు వేల పదహారు తర్వాత ఏ రోజన్నా ఏ పార్టీ జెండా వేసుకొని చూసినవా? సభలలో మాట్లాడింది చూసినవా? నేను మాట్లాడుతుంటే మీకు కోపాలు, ఇది నిజాలు కావా? ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కాబట్టి నన్ను సంపదాన్ని వీడియో చేసిన, రోహిత్ దాన్ని అప్లోడ్ చేసిన, నా నాలుకను కోసి ఈ బురుసుకు వేలాడదీస్తా అన్న ఉన్మాదిని పక్కన కూర్చుని పెట్టుకొని ఇక్కడ కూర్చుని పెట్టుకొని బాపు నువ్వు నీతి వాక్యాలు చెప్పినావు బాపు. ఇది ఏ విధమైన న్యాయం? ఏ విధమైన న్యాయం బాపు? నేను సూటిగా అడుగుతున్నా. నన్ను సంపదాన్ని పక్కన కూర్చుని పెట్టుకొని మళ్ళా జర్నలిస్టులను పట్టుకొని జర్నలిస్టులు నాకు మిత్రులని ఎట్లా అంటున్నావు బాపు? ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ చరిత్ర నిజాముకు వ్యతిరేకంగా నా మణికట్టు నరికేస్తే మోచేత్తో రాస్తా అన్న సోయబుల్లా ఖాన్ వారసులం కదా. ప్రశ్నిస్తే గంత కోపం ఎందుకు వస్తుంది? మీరు కేసులు పెట్టించిర్రు, నేను కాదన్నానా? కానీ నేను కేసులు పెడితే, నా తల్లిని తిడితే, నా బిల్డింగ్ ని కూలగొడతా అంటే నన్ను సంపుతా అంటే నేను కేసులు పెడితే ఎందుకు ఎఫ్ఐఆర్ కావు అని అడుగుతున్నా. ఈ రాష్ట్ర డీజీపీ దీనికి స్పందించాలి. హోంమంత్రి ఎలాగో దిక్కులేడు. బెల్లంకొండ నుంచి, నాగర్ కర్నూలు నుంచి, నల్గొండ నుంచి, సూర్యాపేట నుంచి, తుంగతుర్తి నుంచి నాగార్జున సాగర్ దాకా ఆర్మీ జవాన్ని తలదీసినా కూడా ఈ కాంగ్రెస్ కార్యకర్తలు తలదీసిరు ఆర్మీ జవాన్ని, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆర్మీ జవాన్ని టిఆర్ఎస్ జెండా మోసిండని దారుణంగా చంపారు ఈ కాంగ్రెస్ పార్టీ ఈ పద్దెనిమిది రోజుల కింద. ఇప్పటికీ కేసు కాలేదు. కేవలం కేసీఆర్ ఆ ఒంటి మీద పేరు రాసుకుంటే తుంగతుర్తిలో సురేష్ యాదవ్ మీద దాడి జరిగింది. మహేష్ యాదవ్ ఇంటికెళ్ళి ఆయన తల్లిని ఆయన నెత్తి వల్ల కొట్టారు. ఇంకా మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతికత ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. ఇలా బాధ రావచ్చు, ఆట్ల శ్రీనివాసరెడ్డి ఒంటరి కావచ్చు, కానీ ఒంటరిగా యుద్ధం చేసినది ఆట్ల శ్రీనివాసరెడ్డి చరిత్ర. మీరు నిజంగా ఆనాడు తీన్మారు మల్లినో, మైపాల్ యాదవ్నో, తొలి వెలుగు రఘునో గిట్లే ప్రశ్నిస్తే నిజంగా వంద శాతం మీ కాళ్ళు మొక్కేటోని బాపు, మీ కాళ్ళు మొక్కేటోని. ఇంకో మాట అన్న కార్యకర్తలు తక్కువ చేసిన అని పదమూడు పద్నాలుగేళ్ళు సామాన్య కార్యకర్తగా పనిచేసిన ముప్పై ఆరేళ్ళు నా తల్లి ఇంకా సామాన్య కార్యకర్తనే, ఇంకా సామాన్య కార్యకర్తనే. అట్లాంటి కార్యకర్తలకు నేను భుజాన్నిస్తా గాని అవమానించా. గుర్తుపెట్టుకోండి, రౌడీ షీటర్ల లెక్క సంపుతమని ఉన్మాదుల లెక్క మాట్లాడుతున్న వాళ్ళని ఖచ్చితంగా ప్రశ్నిస్తా. నరసన్న, నేను మళ్ళీ చెప్తున్నా, హత్యలు చేసే వాళ్ళకి, రేపులు చేసే వాళ్ళకి కులం ఉండదు. మహిళల్ని ఆడోళ్లను ముంచి కోట్ల రూపాయల రక్తం పీల్చిన వాళ్ళకు మతం ఉండదు. అవి అడ్డం పెట్టుకొని, కార్యకర్తలను అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యం పేరు మీద మీరు ప్రెస్ మీట్ పెట్టడం మీ వయసుకి మీ అనుభవానికి తగదు. ఇది పూజల హరికృష్ణ ఆడియో రికార్డు కూడా ఉంది. హరికృష్ణ తక్కువ చేయలేను, కానీ ఇది ముఖ్యమంత్రి దృష్టికి పోయింది, నేను ఏం చేయాలని అంటాడు ఆయన. అంటే సంభవమంటుర్రా? ఒకవేళ నేను చేస్తే రేవంత్ రెడ్డి బాధ్యత వహిస్తాడా? నా సావు మీరు కోరుకుంటుర్రా ప్రజాస్వామ్యబద్ధంగా నేను అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పగలరా? మైనంపల్లి హనుమంతరావు నమ్మి మోసపోవద్దని చెప్తున్నా ఇప్పటికీ. ఇంకా చాలా మాట్లాడాలి ఉన్నాయి, ఎందుకంటే ధర్మయుద్ధం అన్నట్టుగా తండ్రి లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకొని మాట్లాడడం, అబద్ధాలు, అసత్యాలు, అర్ధసత్యాలు నా మీద జొప్పించే ప్రయత్నం చేస్తుంటే ఎంతమంది ఎంత కింది తీయాలన్నా కూడా ఆట్ల శ్రీనివాసరెడ్డి యుద్ధం చేస్తాడు, ఈ జాతి కోసం కొట్లాడతాడు, ఈ జాతి కోసమే నిలబడతాడు. మళ్ళీ నరసన్నని చెప్తున్నా, ఏదన్నా అనుచిత వ్యాఖ్యలు చేసి ఉంటే వ్యక్తిగతంగా మిమ్మల్ని ఖచ్చితంగా క్షమించమని కోరుతున్నా, ప్రజాస్వామ్యబద్ధంగా గౌరవిస్తున్నా మిమ్మల్ని.
దయించి వాస్తవాలు తెలుసుకొని ప్రెస్ మీట్ పెడితే హుందాగా ఉంటది, గౌరవంగా ఉంటది. ఇలాంటివి మీరు చేస్తున్నాయి కాదు, మైనంపల్లి రోహిత్, మైనంపల్లి హనుమంతరావు, కొండల రెడ్డి చేస్తున్న పనులు నా మైండ్ ని డైవర్ట్ చేయడానికి చేసే ప్రయత్నాలు. ఇప్పటికైనా సిద్దిపేట ఏసీపీ గారు సురేందర్ రెడ్డి గారు, మీరు గతంలో చాలా మీ మీద అపవాదులు ఉన్నాయి. ఇప్పటికైనా మరి నేను పెట్టిన దాని మీద కేసు అవుతుందా కాదా చూడాల్సిందే. గవర్నర్ గారు రమ్మన్నారు, చూద్దాం దీని మీద మరి వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. Thank you for the supporting. అక్షర సైనికులైన నా పత్రిక మిత్రులు, ఎలక్ట్రానిక్ సోదరులు, మీడియా మిత్రులందరికీ నేనేదైనా తప్పుగా మాట్లాడితే క్షమించమని కోరుతూ జై తెలంగాణ.